ఇది ఇలా ఉండగా ఇప్పుడు బన్నీ గురించి చెప్పాలి. అక్కడ అమ్మాయిలు కేకలేస్తున్నారు బన్నీ అని. బన్నీ చిన్ననాటి నుంచి నాకు తెలుసు, చిన్న పిల్లవాడి నుంచి తెలుసు. చెప్పాలంటే మా ఒళ్ళో పెరిగినటువంటి మా బిడ్డ. నాకు రామ్ చరణ్ నా బిడ్డ ఎంతో, Allu Arjun బన్నీ కూడా నాకు అంత. ఆ విధంగా ఇంట్లో బిడ్డలాగా కలిసిమెలిసి పెరిగాడు. ఈ రోజున వాడిని చూస్తున్నా, వాడి విజయం చూస్తున్నా సరే ఎంతో గర్వంగా ఉంటుంది. అది మన బిడ్డ అన్న గర్వం, నావాడు అన్న గొప్ప ఫీలింగ్. మేమందరం కూడా గర్వపడేలాగా తను కష్టపడుతున్నాడు. బన్నీ చిన్నప్పటి నుంచి కార్టూన్ క్యారెక్టర్స్ని మిమిక్రీ చేస్తూ, దాన్ని ఇమిటేట్ చేస్తూ, ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్ ఇంట్లో జరుగుతున్నప్పుడు సరదాగా డ్యాన్స్ అనేది వేస్తూ మమ్మల్ని అందరం కూడా ఉత్సాహపరుస్తూ అలరించేవాడు. నేను దగ్గరుండి చేయించేవాడిని కూడాను. అలాంటి బన్నీ టాలెంటు ఇది దృష్టిలో పెట్టుకుని నేను డాడీ సినిమా చేస్తున్నప్పుడు అక్కడ ఒక క్యారెక్టర్ని క్రియేట్ చేసి బన్నీ తోటి చేయిద్దాము అంటూ, అది టీనేజ్ బాయ్, ఆ యొక్క చిన్న సీక్వెన్స్ తనతోటి నటింప చేయడం జరిగింది. ఇది ఎందుకు చెప్తున్నానంటే బన్నీ సినిమా ఇండస్ట్రీకి రావడానికి, ఫిల్మ్స్ మీద మక్కువ చూపించడానికి, ఈ రోజున ఈ స్థితిలో ఉండటానికి బీజం వేసిన వాడిని నేను అని చెప్పడం నాకు చాలా గర్వంగా సంతోషంగా ఉంది. ఆ సినిమా తర్వాత మళ్ళీ కొన్ని సంవత్సరాలకి గంగోత్రిలో రాఘవేంద్ర గారు, అరవింద్ గారు, అశ్విన్ దత్ గారు ఆ సినిమా నిర్మిస్తున్న సమయంలో ఎవరు హీరో అని ఆయన తర్జన భర్జన పడుతున్న సమయంలో రాఘవేంద్రరావు గారికి బన్నీ గురించి చెప్పిన ముఖ్యుల్లో నేను ఒకరిని చెప్పడం చాలా సంతోషంగా ఉంది. అరవింద్ గారు కోరిక మేర ఖచ్చితంగా నేను బన్నీ గురించి ఆయన దగ్గర చెప్పి ఇంకొక హీరో గురించి ఆలోచించకండి, బన్నీ అన్ని రకాలుగా టాలెంటెడ్, మీరు చెయ్యండి అని గంగోత్రిలో బన్నీ ఆ యొక్క పాత్ర వేయడానికి ఆ హీరోగా అందులో బుక్ అవడానికి నేను కారణమయ్యాను. ఆ రకంగా కూడా నేను చాలా గర్వంగా ఉంది. అవకాశాలు రావడం ఒక ఎత్తు, దాన్ని నిలబెట్టుకోవడం మరొక ఎత్తు. అవకాశాలు రావడానికి మనం ప్లాట్ఫామ్ లాగా, వేదికలాగా ఉంటాం తప్ప మనం వాళ్ళ చేత చేయించడానికి, మీ చేత శభాష్ అనిపించుకోవడానికి అది వాళ్ళ చేతిలో ఉంది తప్ప ఇంకెవరి చేతిలో లేదు.